Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను వచ్చేసి పన్నీర్ బిర్యానీ చేస్తున్నానండి. చూడండి, పన్నీర్ నేనైతే చిన్నగా కట్ చేసుకున్నాను. పన్నీర్ ప్లస్ పన్నీర్తో పాటు నేను క్యాప్సికమ్ కూడా యాడ్ చేసి బిర్యానీ చేస్తున్నాను. పన్నీర్, క్యాప్సికమ్, ఒక కప్పు పెరుగు, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం యాడ్ చేసుకోవాలి, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర. వీటన్నిటిని బాగా కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి. పన్నీర్కి క్యాప్సికమ్కి ఈ మసాలాలు అన్నీ పట్టాలి కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టుకుని ఒక వన్ అవర్ వచ్చేసి బియ్యం ఈ విధంగా నానబెట్టుకోవాలండి. బియ్యం నానబెట్టుకునేటప్పుడు మనం ఒక స్పూన్ ఆయిల్ వేయడం వల్ల మనకు రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దామండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిర్చి, పచ్చి బఠానీ కొన్ని, కొంచెం పుదీనా, కొంచెం జీడిపప్పు. ఇవి హోల్ బిర్యానీ మసాలా అండి, అన్నీ ఉన్నాయి ఇందులో. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా, ఇది వచ్చేసి ఏమంటారు దీన్ని, కసూరి మేతి, బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, ఒక మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి.
ముందుగా ఒక బిర్యానీ పాట్ తీసుకొని అది హీట్ అయ్యాక కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి వేసాక ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అది హీట్ అయ్యాక హోల్ బిర్యానీ మసాలా అందులో వేయాలండి. కొంచెం అవి వేగాక కసూరి మేతిని కూడా మనం అందులో యాడ్ చేసుకోవాలి. ఇవి ఇవన్నీ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు పచ్చి బఠానీ యాడ్ చేశాను. జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. నేనైతే కొన్ని జీ తీసుకున్నాను జీడిపప్పు. మనకు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ అనుకుంటే ఇవన్నీ ఎక్కువ తీసుకోవచ్చండి. కొంచెం అవి అన్నీ వేగాలి. వేగాక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక త్రీ పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎందుకంటే మనం అలా ఆల్రెడీ మసాలాలు అన్నీ వేసుకున్నాం కాబట్టి ఒక త్రీనే పచ్చిమిర్చి తీసుకున్నాను. బిర్యానీ ఆకులు వేయాలండి. అవి వేసాక ఆనియన్స్ వేసి కొంచెం వేగి వేగించుకోవాలి.
కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గుతుంది కదా. అలా కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి అన్నీ బాగా కలుపుకోవాలండి. అవి అన్నీ బాగా కలిపాక కొంచెం ఒక స్పూన్ అల్లం తీసుకొని అల్లం కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక త్రీ పచ్చి త్రీ ఆనియన్స్ టమాటాలు టమాటాలు యాడ్ చేయాలండి. టమాటాలు అవి కొంచెం మెదిగాక పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేశాక ముందుగానే నేను ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. అవి వేయడం వల్ల మనకు బిర్యానీ మంచి టేస్ట్ అనేది వస్తుంది. అవి వేసి కలుపుకోవాలండి. మంచిగా కలిపేయాలి. అవన్నీ వేగాక బిర్యానీ మసాలా యాడ్ చేయాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకున్నానండి. ఇవి కొంచెం వేగాక ముందుగా మనం పన్నీర్కి అన్ని మసాలా కలిపి పెట్టాం కదా, అది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి మంచిగా కలపాలి. అవి కొంచెం అన్నీ దగ్గరికి అయ్యేలా మూత పెట్టి మనం చేసుకోవాలండి. మరోవైపు స్టవ్ మీద రైస్ పెట్టుకొని రైస్లో కొన్ని బగారాలు మసాలాలు అవి కొన్నే వేసానండి, ఎక్కువగా వేయలేదు. కొంచెం సాజీరా, ఒక రెండు లవంగాలు, ఇలాచి అలా యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ అనేది మనకు పూర్తిగా అవ్వనవసరం లేదండి, ఒక హాఫ్ అంత అయ్యేంత వరకు ఉంటే చాలు. తర్వాత చూడండి మనకి ఇక్కడ ఇది వచ్చేసి మంచిగా కుక్ అయిపోయింది. ఒక హాఫ్ తీసుకున్నాను నేను, దమ్ బిర్యానీ లాగా చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఒక హాఫ్ తీసి ఒక టూ స్టెప్స్ లాగా వేద్దాం అనుకుంటున్నాను కాబట్టి హాఫ్ తీసి పక్కన పెట్టేసుకున్నానండి. ఒక హాఫ్కి ఇలా రైస్ని అంతా నేను రైస్ హాఫ్ బాయిల్ అయ్యాక నేను వంపేసుకొని ఈ విధంగా వేసుకున్నానండి. ఆ తర్వాత మిగతా హాఫ్ కూడా ఈ విధంగా వేసేసుకొని మొత్తం వాటిని స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ ఇంకో స్టెప్ రైస్ కూడా నేను అందులో వేసానండి. ఈ విధంగా టూ స్టెప్స్ లాగా రైస్ని అందులో వేసుకొని పైన కొంచెం గార్లిక్ కొరకు మనం పుదీనాను సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. కొంచెం నేను కలర్ కూడా అసలు వాడద్దు, కానీ కొంచెం అలా వేసానండి ఫుడ్ కలర్ కోసం. చూడండి ఫ్రెండ్స్, కింద మనకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే రెడీ అయిపోతుంది. కింద మనకు తడి లేకుండా ఉంటే మన బిర్యానీ రెడీ అయిపోయినట్టే. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.